ఈరోజు పొటాటో ఉడకబెట్టిన ఫ్రై, టమాటా పప్పు అన్నీ ఒకసారి చూపించేస్తున్నానండి. పప్పు పొటాటో ఒకసారి ఉడకబెట్టేసుకున్నాను. పప్పుకి ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఆవాలు, రెండు మెంతి గింజలు, జీలకర్ర, ఇంగువ, పోపు. ఇందులో తగినంత ఉప్పు పసుపు వేసుకున్నానండి. కాసేపు ఇలా మగ్గనిస్తాను. ఇంకో ప్యాన్ పెట్టుకుని ఇందులో ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆలు ముక్కలు వేసేసుకుంటాను. ఇవి ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి తొందరగా వేగిపోతాయి. ఇదిగోనండి టమాటో మగ్గిపోతుంది. ఇప్పుడు పప్పు వేసేసుకుంటాను. ఆలు కూడా వేగిపోతుంది. జీలకర్ర వేసాను. జీలకర్ర వేస్తే రుచిగా ఉంటుంది. ఆలు వేగిపోతుందండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటాను. టమాటా పప్పు అయిపోయింది. ఇదిగోనండి ఆలు వేగింది. ఇప్పుడు కారం వేసుకుంటాను. ఇదిగోనండి ఆలు ఫ్రై అయిపోయింది. పప్పు ఈ ఆలు కుక్కర్లో పెట్టేసుకుని ఒక్కసారిగా రెండు చేసేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా స్పీడ్గా ఇలా చేసేసుకోండి. ఉంటాను మీ.